Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ములక్కాడ పప్పుచారు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఇలా నేను చూపించే విధంగా చేసుకుంటే చాలా మంచి టేస్ట్ తోటి ములక్కాడ పప్పుచారు అయితే వస్తుంది. ఫస్ట్ ప్రాసెస్ చూద్దాం. నేను ఒక కప్పు వరకు కందిపప్పుని నానబెట్టుకున్నాను. ఒక 8 గంటల పాటు ఇలా నానబెట్టుకుంటే మనకి పప్పు త్వరగా ఉడికిపోతుంది, మంచి టేస్ట్గా కూడా వస్తుంది. ఈ కందిపప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్లోకి మార్చుకున్నాను. ఇలా మార్చుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. 1 గ్లాస్ వరకు ఒక కప్పు కందిపప్పుకి ఒక గ్లాసు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్ అయిన తర్వాత పక్క పెట్టుకుని నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ములక్కాడ పప్పుచారు కోసం పెద్ద బాండీ పెట్టుకుని అందులోని ఒక 50 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. అందులోని 8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెబ్బల కరివేపాకు, ఒక 4 ఎండుమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని 2 ఉల్లిపాయల్ని అలాగే 4-5 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని 2 ములక్కాడల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని కొద్దిసేపు వేయించుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి. ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక 2 పెద్ద సైజు టమాటాలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కుక్ చేసుకోవాలి. ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ తిప్పితేనే మనకి ములక్కాడ అనేది బాగా ఉడుకుతుంది. మళ్ళీ పులుపు వేయడం వల్ల త్వరగా ఉడకదు, టైం చాలా ఎక్కువ పట్టేస్తుంది. ఇది ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న కందిపప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా కందిపప్పు అంతా కూడా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి మొత్తం అంతా కలిసిపోతుంది. ఇప్పుడు ఇందులోని ఒక అర స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. మీరు కారం వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గరిటె పెట్టుకుని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఇదే ఫ్లేమ్లోని ఫ్రై చేసుకుంటే ఇలాగా మనకి ములక్కాడకి మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఇందులోని చింతపండు గుజ్జుని నానబెట్టుకుని మీకు కావలసినంత పులుసునైతే తీసుకోండి. మీరు ఎంత పులుపు తినగలిగితే అంత పులుసునైతే వేసుకోవచ్చు. మీ పులుపుకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలి అనుకుంటే అంత క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు పులుపు పోసిన తర్వాత మీకు వాటర్ కూడా వేసుకుని ఇలాగా కాసేపు మరిగించుకుంటే మనకి ములక్కాడ పప్పుచారు అనేది రెడీ అయిపోతుంది. ఇంకో చూసారా, ములక్కాడలు ఇలా బాగా ఉడికిపోయి విడిపోతున్నాయి. మనకు పర్ఫెక్ట్గా ములక్కాడ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరని చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ములక్కాడ పప్పుచారు. ఒకసారి ట్రై చేయండి ఇలా నేను చెప్పిన విధంగా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి.